Hi friends, good morning. Kalpana Teluginti vlogs and tips channelki swagatam. ఇప్పుడు మీరు చూస్తున్నది TamilNaduలోని రాయవేలూరు బస్టాండ్. ఒకప్పుడు TamilNaduలో ఉండే టెంపుల్స్కి వెళ్ళాలంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించేవాళ్ళు. తమిళం రాదు కాబట్టి అక్కడ ఎలా మాట్లాడాలో, మనకి బస్సులు ఎలా అందుకోవాలి, టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఇలా చాలా డౌట్స్ ఉండేవి. అందుకనేసి చాలామంది వెళ్ళటానికి కాస్త భయపడుతూ ఉండేవాళ్ళు. ముఖ్యంగా వెళ్ళాలి అంటే కొద్దో గొప్ప చదువు ఉండాలి, ఉంటేనే వెళ్ళగలుగుతాము అనేసి అనుకునేవాళ్ళు ఒకప్పట్లో. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం ఏమీ లేదు. మనకి తెలుగులో కూడా వాళ్ళు చెప్తారు. TamilNaduలో చాలా మందికి తెలుగు వచ్చు. అలాగే మనం బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో ఎక్కడైనా కూడా మనం సమాచారం తెలుసుకోవాలి అంటే మనం తెలుగులోనే తెలుసుకోవచ్చు, ఏ భయం లేదు. ఎవరైనా చూడాలి అనుకుంటే టెంపుల్స్ని చక్కగా రండి, హ్యాపీగా TamilNaduలో ఉండే టెంపుల్స్ అన్నీ కూడా చూసుకొని వెళ్ళండి. ఇక్కడ నీళ్లు కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి రాయవేలూరు కోట అండి. రాజుల కాలంలో కట్టింది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ రూట్లో ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ కోటని కూడా ఒకసారి చూసి వెళ్ళండి. రాజుల కాలంలో కట్టింది కదా, చాలా ముచ్చటగా ఉంటుంది కోట. రాయవేలూరు నుంచి arunachalam వెళ్ళటానికి బస్ ఎక్కామండి. ఇక్కడి నుంచి మనకి arunachalam రీచ్ అవ్వడానికి టూ అవర్స్ టైం పడుతుంది. వంద కిలోమీటర్ల వరకు ఉంటుంది. arunachalam temple అనే కంటే కూడా టోపీ అమ్మ ఉండే గుడి అంటే చాలామందికి వెంటనే తెలిసిపోతుంది. ఈ మధ్య మనం సోషల్ మీడియాలో చాలా వీడియోస్ అయితే చూస్తున్నాము. టోపీ అమ్మ అనేసి చాలామంది చెప్పారు కూడా, ఆ అమ్మను ఒకసారి చూసి రండి అనేసి ఆలయానికి వెళితే ఆమె ఉండేది ఇక్కడే అనమాట. మనం గుడి దగ్గరకైతే వచ్చేసాము. ఇప్పుడు టైము ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ అయ్యిందండి. సూర్యకిరణాలు కనిపిస్తున్నాయి చూడండి, సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఇక్కడ పక్కనే మనకి కొండ కనిపిస్తుంది చూడండి. ఈ కొండనే టోపీ అమ్మ ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది అని చెప్తారు. ఇప్పుడు మనం కూడా ఆ కొండ తిరగటానికే వచ్చాము. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా చేయవచ్చు. ఏ ప్రాబ్లం లేకుండా అన్ని వసతులు ఉంటాయి. ఎవరైతే మానసికంగా, శారీరకంగా, అలాగే ఇంట్లో ప్రాబ్లమ్స్ అని, పెళ్ళని, సంతానమని, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఉద్యోగమని, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఒక్కసారి మనస్సులో తలుసుకొని పరమశివుని వేడుకొని ఈ గిరి ప్రదక్షిణ చేస్తే వాళ్ళ కోరిక తీరుతుందని ఇక్కడ గట్టిగా నమ్ముతారు. అలాగే తీరినాక మళ్ళా వచ్చి గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. ఆ పరమశివుని అనుగ్రహం పొందిన వాళ్ళు ఇంకా పొందాలని వచ్చేవాళ్ళు. ఇలా ఎప్పుడు కూడా భక్తులతో రద్దీగా ఉంటుంది ఈ ఆలయం. ఇప్పుడు గిరి ప్రదక్షిణ అయితే మొదలుపెట్టాము. చెప్పులు లేకుండానే అందరూ కూడా గిరి ప్రదక్షిణ చేస్తారు.
హిందూ పురాణాల ప్రకారం ఒక కథ ఉంది. శివుని భార్య పార్వతి కైలాస పర్వతం మీద వారి నివాసంలో ఉన్న పూల తోటలో ఒకసారి పరమశివుని కళ్ళు మూస్తుంది. అది దేవతలకి ఒక్క క్షణం మాత్రమే అయినప్పటికీ విశ్వం అంతా కాంతి క్షీణించి భూమి కొన్ని సంవత్సరాలు చీకటిమయమైపోతుంది. ఈ సమస్య నుండి విశ్వాన్ని కాపాడటానికి శివభక్తులతో కలిసి తపస్సు చేస్తుంది పార్వతీదేవి. అప్పుడు పరమశివుడు అన్నమలై కొండల పైభాగంలో పెద్ద అగ్ని స్తంభంలా కనిపించి ప్రపంచానికి వెలుగునిస్తాడు. ఇక్కడ పరమశివుడు పార్వతీదేవితో అర్ధనారీశ్వరుడిగా, సగం స్త్రీ సగం పురుషుడిగా శివుని రూపాన్ని ఏర్పరిచాడు. మరొక కథ కూడా ఉంది. ఇది కూడా మనలో చాలా మందికి తెలుసుంటుంది. మరొక కథ ఏంటంటే విష్ణుమూర్తి బ్రహ్మ ఇద్దరు కూడా ఆధిపత్యం కోసం పోటీ పడుతుండగా శివుడు జ్వాల రూపాన్ని ధరించి తన మూలాల్ని కనుగొనమని వారికి సవాలు విసురుతాడు. అప్పుడు బ్రహ్మ హంస రూపాన్ని ధరించి జ్వాల పైభాగాన్ని చూడటానికి ఆకాశానికి వెళ్తాడు. అలాగే విష్ణుమూర్తి వరాహావతారంతో పాతాళంలో జ్వాల దిగువ భాగానికి అది మొదలు ఎక్కడ ఉందా తెలుసుకోవడానికి విష్ణుమూర్తి వెళ్తారు. ఈ దృశ్యాన్ని లింగోద్భవం అని పిలుస్తారు. అయితే ఇరువురు అంటే విష్ణుమూర్తి అలాగే బ్రహ్మ ఇద్దరు కూడా శివుని యొక్క మూలాలను తెలుసుకోలేరు. అయినా కూడా ఇక్కడ విష్ణుమూర్తి తన ఓటమిని ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ ఒప్పుకోకుండా అబద్ధం చెప్తాడు, నేను కనుగొన్నాను అని. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పటం వల్ల శివుడు దానికి శిక్షగా బ్రహ్మకు భూమిపై దేవాలయాలు ఉండకూడదని ఆదేశించాడు. ఇది ఒక పురాణ కథనం. అరుణాచలం తమిళంలో అరుణం అంటే ఎరుపు లేదా అగ్ని అని అర్థం. అచలం అంటే కొండ అని అర్థం. ఈ ప్రదేశంలో శివుడు అగ్ని రూపంలో వెలిశాడు కాబట్టి అన్నామలై కొండ అని ఆలయ క్షేత్రానికి అరుణాచలం అనే పేరు వచ్చింది. ఇప్పుడు మనం గుడి ముందర ఉన్నాము. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు గుడిలోకి ఎవరు వెళ్ళరు, ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్నాకే వెళ్తారు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా రష్గా ఉంది చూడండి. గుడి ముందర మాత్రమే ఇలా రష్గా ఉంటుంది. ఇక్కడ ఒకసారి నమస్కారం చేసుకొని మొదలు పెడతారు. ఇక్కడ అతి ముఖ్యమైన ఉత్సవం కార్తీక మాసంలో జరుగుతుంది. తమిళ కార్తీక మాసం నవంబరు డిసెంబరు మధ్యలో కార్తీక దీపం వేడుకతో ముగుస్తుంది. దీపం సమయంలో అన్నమలై కొండ పైభాగంలో మూడు టన్నుల నెయ్యితో కూడిన జ్యోతిలో భారీ దీపం వెలిగిస్తారు. ఈ కార్తీక దీపం సమయంలో లక్షల్లో గిరి ప్రదక్షిణ చేస్తారు. అలాగే ప్రతి నెల వచ్చే పౌర్ణమికి వేలాది మంది యాత్రికులు అన్నామలై కొండపై చెప్పులు లేకుండా అరుణాచల కొండ ప్రదక్షిణలు చేస్తూ అన్నామలై యార్ను పూజిస్తారు. కొండ చుట్టూ ప్రదక్షిణ మార్గం యొక్క దూరం పద్నాలుగు కిలోమీటర్లు. పురాణాల ప్రకారం నడక పాపాలను తొలగిస్తుందని, కోరికలను నెరవేరుస్తుందని, జన్మ పునర్జన్మల చక్రం నుండి స్వేచ్ఛను సాధించటంలో సహాయపడుతుందని నమ్మకం.
గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మనకి కొండ చుట్టూరా కూడా పుణ్యక్షేత్రాలు, పుష్కరణీలు, అలాగే నీటి బుగ్గలు, ధ్యాన మందిరాలు కూడా కనిపిస్తాయి. మన భగవంతుడు ఎక్కడైతే కనిపించాడో ఆలయము, అక్కడ ఒక కర్పూరం వేసి నమస్కారం చేసుకొని అలా గిరి ప్రదక్షిణ చేసుకుంటూ గుడి ముందుకి వస్తామన్నమాట. తెలుగువారికి ఉగాది తొలి పండుగ ఎలాగనో తమిళులకి ఏప్రిల్ పద్నాలుగున ఉగాది. ఆ పండుగ తర్వాత వచ్చిన మొదటి పౌర్ణమి చిత్ర పౌర్ణమి. ఈ పౌర్ణమి తమిళులకి చాలా విశేషం. ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే ఈ పౌర్ణమికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు, భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో పసిపిల్లల్ని కూడా చక్కగా భుజాలను వేసుకొని గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. ప్రదక్షిణలు చేసేటప్పుడు కొంచెం అల్పాహారం తీసుకోవాలి అనుకుంటే ఇలా ప్రసాదాలు పెడతారనమాట. ఇవి తీసుకొని తినొచ్చు. అలాగే అన్నదానం కూడా జరుగుతుంది. ఆకలిగా అనుకుంటే కాస్త అన్నం కూడా తినేసి ప్రదక్షిణలు చేయవచ్చు అనమాట. అలాగే గిరి ప్రదక్షిణ సమయంలో కొండ చుట్టూరా కూడా అష్టలింగాలు దర్శనమిస్తాయి. మనము కర్పూరం వెలిగించి ప్రతి ఒక్క లింగాన్ని దర్శనం చేసుకొని కొండ చుడితే చాలా మంచిది. అష్టలింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిరుద్ధిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఈ లింగాలన్నిటిని కూడా దర్శనం చేసుకుంటూ కొండ చుట్టాలి. మేము చిత్ర పౌర్ణమి రోజు దర్శనానికైతే వచ్చాము. ఫుల్ రష్ అయితే ఉంది. సంవత్సరం కూడా నిండని పసిబిడ్డల్ని ఒడిలో పెట్టుకొని గిరి ప్రదక్షిణ చేయటం కూడా చూశానండి. నిజంగా ఆ పరమశివుని యొక్క మహిమ ఏమిటనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. దూరం నుండి వచ్చే భక్తుల కోసం ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు, చక్కగా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. సమ్మర్, ఇంటర్, రెయిన్ సీజన్, ఈ త్రీ సీజన్స్లో ముఖ్యమైనది సమ్మర్. సమ్మర్లో మనం ఇలా గిరి ప్రదక్షిణ చేయాలి అనుకుంటే నైట్ ప్రిపేర్ చేయండి. సమ్మర్లో ఈవినింగ్ సిక్స్ తర్వాత గిరి ప్రదక్షిణ చేయటం అనేది చాలా మంచిది. ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీ రమణ ఆశ్రమం. ఎక్కడైనా సరే వీడియో తీయటం అనేది చాలా కష్టమైందండి. మీరు చూస్తున్నారు కదా, ఫుల్ రష్ అయితే ఉందన్నమాట. ఫోను అసలు తీయటానికి పట్టుకోవడానికి అవకాశం లేదు. అందువల్ల నేను చాలా వరకు వీడియో షూట్ చేయలేకపోయాను. కుదిరిన దగ్గర కాస్త ఫ్రీగా అనిపించిన దగ్గర మాత్రం వీడియో షూట్ చేశాను.
Natural herbal soup. ఈ సూపుని గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తాగారా మీరు? కింద కామెంట్ చేయండి. ఇంతవరకు మేము తాగలేదు అనుకుంటే ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా తాగండి. ఈ సూప్ అయితే చాలా బాగుంటుంది. మన గిరి ప్రదక్షిణ చేసే టైంలో కాస్త కాళ్ళు నొప్పులుగా పిక్కలు పట్టేసినట్టుగా అనిపిస్తాయి కదా, అది రిలీఫ్ ఇస్తుంది అనమాట. వేడి వేడిగా ఇస్తారు సూప్ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.
என்ன தருவான் தில்லை அம்பலத்தான், என்ன தருவான்?
గిరి ప్రదక్షిణ చేసే సమయంలో లైట్ ఫుడ్ అయితే తీసుకోవాలి. ముఖ్యంగా పళ్ళ రసాలు కానీ ఏదైనా ఫ్రూట్స్ కానీ అలాంటివి తీసుకోండి. ఎందుకంటే హెవీ ఫుడ్ తీసుకోవటం వల్ల మనం గిరి ప్రదక్షిణ చేయలేము. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మనం ఎంత దూరం నడిచాము, ఇంకా ఎంత దూరం నడవాలి అని తెలుసుకోవాలి అనుకుంటే మనకి ఇలా బోర్డ్స్ అయితే కనిపిస్తాయి. అలాగే కొండ చుట్టూ ఉండే లింగాలు, మనం ఏ లింగం దగ్గర ఉన్నాము కూడా తెలిసిపోతుంది. ఈ అష్టలింగాల్లో మనం ఏ లింగ దర్శనం కంప్లీట్ చేసుకున్నాము, ఇంకా అక్కడి నుంచి ఎంత దూరం ఉందో మనకి ఆ బోర్డులో చూస్తే అర్థమవుతుంది. మేము అక్కడక్కడ కొంచెం సేపు పక్కన కూర్చొని మళ్ళీ గిరి ప్రదక్షిణ అనేది మొదలుపెట్టాము.
ఇక్కడ నుండి వీడియోని అక్కడక్కడ మ్యూజిక్తో కంటిన్యూ చేస్తాను. మేము గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని బస్ ఎక్కే వరకు ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. చూసారు కదా ఎంత రష్గా ఉందో. ఇంత రష్లో కూడా నేను ఫోన్ అయితే తీసి వీడియో అయితే షూట్ చేశాను మీ అందరికీ చూపిద్దామని. ఎవరైతే గిరి ప్రదక్షిణ ఈ సంవత్సరం చేయలేదో, రాలేదో, అసలు ఇంతవరకు చూడలేదో అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మధ్య మధ్యలో దేవాలయాలు నాకు కనిపించినవన్నీ కూడా షూట్ చేశాను. నైట్ టైం అవటం వల్ల నేను క్లియర్గా దగ్గరికి వెళ్ళి ఎక్కడ షూట్ చేయడానికి అవకాశం లేదు. అందులో ఫుల్ రష్ కూడా. ఒక్కడుగు నేను వెనక్కి వేశానంటే నాతో వచ్చిన వాళ్ళు ఎంత దూరం వెళ్ళిపోయారో కూడా నాకు కనిపించట్లేదు. అలా ఉందన్నమాట సిచ్యువేషను. బట్ అలా ఉన్నా కూడా మీకోసం కొంత వీడియో అయితే షూట్ చేశాను. కొన్ని చోట్ల సాంగ్స్ వినపడుతున్నాయి. నేను అలాగే పెట్టానంటే వీడియోలో నాకు యూట్యూబ్ అనేది కాపీరైట్ స్ట్రైక్ అయితే వేస్తుందండి. అందుకనేసి నేను సాంగ్స్ తీసేసి నేను మళ్ళీ ఇక్కడ మ్యూజిక్ అయితే ఇవ్వటం జరిగింది. గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిందండి. మేము బయటకు వచ్చాము. మా కరెక్ట్గా బస్ కూడా రెడీగా ఉంది. బస్ అయితే ఎక్కేసామన్నమాట. ఈ వీడియో చూస్తున్న మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thanks for watching the video.